R S power మీడియాకు స్వాగతం.
డ్రగ్స్ స్మగ్లింగ్ కోసం స్టార్ లింక్. లబ్ధిదారుల ఇంటికి వెళ్లి సీఎం చంద్రబాబు పెన్షన్ల పంపిణీ. బియ్యం కుంభకోణాన్ని పవన్ సీరియస్గా తీసుకోవడం హర్షణీయం. ఎంపీ పురంధేశ్వరి. కొండా సురేఖకు మంత్రి పదవిలో ఉండే అర్హత లేదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. అరేబియా సముద్రంలో జరిపిన ఒక ఆపరేషన్లో భారత నౌకాదళం ఐదు వందల కేజీల మాదక ద్రవ్యాల క్రిస్టల్ మెథంఫెటమైన్ను ఆ స్వాధీనం చేసుకుంది. తొమ్మిది మందిని అదుపులో తీసుకుంది. నవంబర్ ఇరవై నాలుగున శ్రీలంక నౌకాదళం నుంచి అందిన సమాచారం మేరకు మొదలైన ఈ ఆపరేషన్ రెండు రోజుల పాటు సాగింది. అరెస్ట్ చేసిన తొమ్మిది మంది భారత్ శ్రీలంక నౌకాదళానికి అప్పగించింది. కాగా ఈ మాదక ద్రవ్యాల రవాణాకు స్మగ్లర్లు అత్యాధునిక స్టార్లింక్ ఉపగ్రహ ఆధారిత సమాచార పరికరాలను ఉపయోగించారని అండమాన్ నికోబార్ పోలీసులు వెల్లడించారు. అక్కడ పట్టుబడిన చేపల వేట ట్రాలర్ నుంచి వాటిని స్వాధీనం చేసుకున్నారు. మన పోరాట పటిమకు కాంగ్రెస్ ప్రభుత్వం లగచర్లలో భూసేకరణ వెనక్కి తీసుకుంది. ఇది తెలంగాణ విజయం. కొడంగల్లోని గిరిజన, దళితన, బీసీ, చిన్న సన్నకారు రైతుల విజయం. రేవంత్ రెడ్డి ఓ రియల్ ఎస్టేట్ బ్రోకర్. అతడు ఎక్కడ భూములు గుంజుకోవాలని చూస్తున్నారు. ఏ రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఎక్కడ భూములు గుంజుకోవాలని చూసినా అక్కడ ప్రతిఘటించి పోరాడతామంటూ కేటీఆర్ వ్యాఖ్యానించారు.
బ్రిటిష్ వాళ్ళు ఆనాటి దుర్మార్గులు కూడా చేయని దుర్మార్గ పనులు చేసి ఈరోజు ఇప్పుడే మన పోరాటానికి తల ఒగ్గి ఇప్పుడే అది రద్దు చేసుకుంటున్నట్టుగా ప్రకటన వచ్చింది. ఇది తెలంగాణ విజయం, ఇది బీఆర్ఎస్ విజయం కాదు, ఇది తెలంగాణ ప్రజల విజయం, ఆ గిరిజన బిడ్డల విజయం, అక్కడ ఉండే మా దళిత బిడ్డల విజయం, అక్కడ ఉండే బీసీ బిడ్డల విజయం, ఆ చిన్న సన్నకారు రైతుల విజయం, మన విజయం కాదు. ఇంకొక రూపంలో వస్తాడు, ఫార్మా కోసం కాదు, ఇంకొక రూపంలో నీ భూమి గుంజుకుంటాను వస్తాడు. నేను కొడంగల్లోకే కాదు, రాష్ట్రంలో ఉండే ప్రతి బిడ్డకు చెప్తా ఉన్నా, ఈ రియల్ ఎస్టేట్ బేహారికి, ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్కు ఆయనకు భూములు గుంజుకోవడం, భూముల చుట్టూ వ్యాపారం చేయడం తప్ప ఇంకొకటి తెలియదు. ఆయనకు రాష్ట్ర సంపద పెంచే ఆలోచనలు లేవు, రైతాంగాన్ని బాగు చేసే ఆలోచనలు లేవు. అందుకే ప్రతిఘటన మాత్రమే మార్గం. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ నిలదీయడం మాత్రమే మనకున్న ఏకైక గత్యంతరం. మీకు ఈ గులాబీ జెండా అండగా ఉన్నది. ఈ
భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గురుకుల బాట అనే కార్యక్రమం చేపట్టారని భారాస నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. గురుకుల విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకునేందుకే ఈ కార్యక్రమం చేపట్టారన్నారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. గురుకుల బాట అని చెప్పగానే కాంగ్రెస్కు భయం పుట్టింది. మంత్రి కొండా సురేఖ శుక్రవారం నాపై ఆరోపణలు చేశారు. నేను విద్యార్థులకు కలుషితాహారం పెడుతున్నానని చెప్పారు. తెలంగాణ ప్రజలు గతంలోనే కొండా సురేఖను తిరస్కరించారు.
అంచున చేరింది, కుప్ప కూలిపోతున్నది.
Securing affordable flights is a pivotal part of planning your trip, as it can significantly impact your overall travel budget.
ముఖ్యమంత్రి Revanth Reddy గారు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు.
Finding the best airline tickets requires the correct tactics you can use,
ఇలా పది సంవత్సరాల పాటు తెలంగాణలో స్వర్ణయుగం చూసిన విద్యా వ్యవస్థ, మరి ముఖ్యంగా గురుకుల విద్యా వ్యవస్థ,
just trying to save money. Hello and welcome to a brand new video from Plus You on tips on how to get the best price for your
పేద బిడ్డలను ప్రపంచంలో నలుమూలలకు పంపించిన విద్యా వ్యవస్థ, ఈ దేశంలో
one. Flexible travel destinations.
ఆదర్శంగా మారిన ఒక గురుకుల విద్యా వ్యవస్థ.
Flexible travel dates can lead to substantial savings.
ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా విద్యార్థులకు ఎంతో గొప్పగా చదువు చెప్పి పేద బిడ్డలు తమకు తామే పేదరికం యొక్క వ్యవస్థలో.
Use flight comparison websites flexible date options calendars to easily identify the cheapest date and time.
రేషన్ బియ్యం అక్రమ రవాణాలో వైకాపా నేతల ప్రమేయం ఉన్నదని డిప్యూటీ సీఎం pawan kalyan అంతర్జాతీయ స్మగ్లింగ్గా అభివర్ణించారని ఎంపీ పురంధేశ్వరి అన్నారు. బియ్యం కుంభకోణాన్ని పవన్ సీరియస్గా తీసుకోవడాన్ని ఆమె స్వాగతించారు. విజయవాడలో నిర్వహించిన సంఘటన పరువు రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర స్థాయి కార్యశాలలో భాజపా నేతలతో కలిసి ఆమె పాల్గొన్నారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం నిధులిచ్చి ఆదుకుంటుందని కృతజ్ఞతలు తెలిపారు.
మనం చూస్తున్నాం, నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లైస్ మినిస్టర్గా అనేక గోడౌన్ల మీద వారు ఇన్స్పెక్షన్ చేయటం, పెద్ద ఎత్తున అక్కడ పీడిఎస్ రైస్ దొరకటం, వాటన్నిటినీ కూడా ఇంచుమించుగా కాకినాడ పోర్టు నుండి వారు అక్కడ నుండి తరలించేస్తున్నారు అనేటువంటి విషయం, ఇవన్నీ కూడా మనం చూసాం. అయితే గత ప్రభుత్వంతో, గత ప్ర అధికారంలో ఉన్నటువంటి పార్టీతో సంబంధం ఉన్నటువంటి నాయకుల పేర్లు ముడిపడి ఉన్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతిని ప్రస్తావిస్తూ భారతీయ జనతా పార్టీ కూడా ఈ పీడిఎస్ రైస్ గురించి ప్రస్తావించినటువంటి విషయం మనందరికీ తెలుసు. కనుక భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వెనకడుగు వేయలేదు ఇటువంటి అంశాల మీద గళం విప్పడానికి. అదేవిధంగా ఇవాళ pawan kalyan గారు కూడా ముందుకు వచ్చి దానికి బలం చేకూర్చడం అనేది ఇది నిజంగా ప్రతి ఒక్కరు కూడా గమనించవలసినటువంటి విషయం, స్వాగతించవలసిన. ప్రధానంగా ఏమిటంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి మేమందరం కూడా మా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే పెద్ద సంఖ్యలో మనకి వనరులు ఇస్తున్నారు. అమరావతి డెవలప్మెంట్ కావచ్చు, పోలవరానికి సంబంధించి కావచ్చు, రోడ్ల డెవలప్మెంట్ కావచ్చు, పంచాయతీరాజ్ కింద రావాల్సినటువంటి కావచ్చు, లేకపోతే ఫిఫ్టీన్త్ ఫినాన్స్ కమిషన్ కింద గ్రామీణాభివృద్ధికి రావాల్సినటువంటి వనరులు కావచ్చు, పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం వాటన్నిటినీ కూడా అందిస్తున్నటువంటి విషయం మనం ఖచ్చితంగా స్వాగతించాలి. దాన్ని స్వాగతిస్తూనే అదనంగా రాష్ట్రానికి ఏం రా ఏం కావాలి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శనివారం అనంతపూర్ జిల్లాలో పర్యటించారు. బొమ్మనహాల్ మండలం నేమకల్లులో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేసి వారి సమస్యలు తెలుసుకున్నారు. ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు, కలెక్టర్ వినోద్ కుమార్, ఎస్పీ జగదీష్, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. సీఎం చంద్రబాబు తమ గ్రామానికి రావడంతో వేమకల్లు వాసులు ఆనందం వ్యక్తం చేశారు.
సార్.
రుద్రమ్మ, రా. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు సార్, ఇద్దరు
ఇద్దరు
ఇద్దరు కొడుకులు, ఇద్దరు ఆడపిల్లలు.
ఆడ ఆడపిల్లలు.
ఇద్దరికి పెళ్లి చేస్తావా?
వాళ్ళు ఇద్దరు చేసినారు సార్, ఈ చేసినాను.
ముగ్గురికి అయింది, నాకు లేదు సార్.
ఇంకా నువ్వు పెళ్లి చేసుకోలేదు.
లేదు సార్,
లేదు సార్.
నువ్వే ఏం చేస్తావు?
వ్యవసాయం చేస్తాం సార్, గొర్రెలు కాస్తాం సార్.
ఏందున్నాయి గొర్రెలు మొత్తం?
లేదు సార్,
గొర్రెలు లేవు సార్, అమ్మినాం సార్. వేరే వేరే వాళ్ళ ఇంట్లో జీవనం ఉన్నాం సార్.
అమ్మేశావు. నువ్వేం చేస్తావమ్మా?
నేను అదే
ఏం పని చేస్తావు?
వ్యవసాయం సార్.
వ్యవసాయం చేస్తావు.
వ్యవసాయం, గొర్రెలు.
నువ్వేం చదువుకున్నావు?
ఏం చదువుకోలేదు సార్, మేము ఇద్దరు చదువుకోలేదు, లేదు లేదు సార్.
నువ్వు కూడా ఏం చదువుకోలేదా?
చదవలేదు సార్.
ఎందుకు చదువు చదివించలేదు?
చదివించలేదు సార్ మేము. అది ఏం చేస్తారు సార్ గొర్రెలు.
మా ఆయన గొర్రెలు గొర్రెలు అని అప్పుడు గొర్రెలు ఎక్కేసినారు సార్. చదువు పంపించలేదు సార్. ఆ గొర్రెలు
లేదు, చదివించాలి కదా, అప్పుడు చదివించలేకపోయావు.
లేదు సార్, చదివించలేదు సార్.
తమరు వస్తారని చాలా సంతోషపడతారు సార్. సార్ వస్తున్నాడు, మా ఇంటికి వస్తున్నాడు.
మీరు వచ్చిన దానికి నాకు సారా చాలా చాలా సంతోషం సార్.
Thank you తల్లి. చాలా సంతోషం తల్లి, Thank you తల్లి. అందుకే ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాం కదా, ఉపయోగమేనా నీకు?
వచ్చినారు సార్.
ఎట్లా ఉపయోగం? అవును చెప్పని నీకు ఏ నీ అభిప్రాయం ఏంటి?
సా సా నాకు
మూడు ఒకప్పటి నుంచి మూడు వేల నుంచి నాలుగు వేలు ఇచ్చామమ్మా.
వచ్చినారు సార్.
ఒకప్పుడు నేనే ఉన్నప్పుడు రెండు వందల నుంచి రెండు వేలు చేశాను, మళ్ళీ ఇప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాను.
చేశారు సార్.
నీకు దీనివల్ల ఎంతవరకు వెసులుబాటు వస్తుంది?
ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అంటే వచ్చినారు సార్, నాకు పింఛన్ వస్తుంది. అందుకని ముందు లేదు. ఇప్పుడు పై పైన సంవత్సరం మూడు వేలు తీసుకుంటుంటే ఇప్పుడు నువ్వు వచ్చినాక నాలుగు నాలుగు వేల రూపాయలు తీసుకుంటాను సార్.
నువ్వు వీళ్ళిద్దరూ కూలికి పోయి కొంత డబ్బులు వస్తుంది, ఇదంతా కలిపి పెట్టుకుంటారా ఖర్చులకై?
పెట్టుకుంటాను, ఖర్చు పెట్టుకుంటాను.
వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి కదా నువ్వు.
చేయాలి సార్ మరి. అదే పెండ్లి చేయను ఒక అయ్యప్ప, నాకు ఇల్లు కావాలని ఒక అయ్యప్ప అంటాడు. ఇద్దరు అడుగుతున్నారు సార్.
ఈయనకి పెళ్ళి అయింది సార్. ఈయనకి ఈయన భార్య ఇల్లు కావాలని, ఇది వేరే కాపురం పెట్టాలని ఇదే అనుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఇల్లు లేదా? ఇప్పుడు
లేదు సార్,
లేదు సార్,
ఇప్పుడు ఇల్లు కట్టిస్తే కట్ట ఇంటి జాగా ఉందా?
ఉంది సార్, పక్కలో ఉంది సార్,
పక్కన
ఎక్కడుందమ్మా?
ఇక్కడే సార్.
ఈ పక్కనే సార్, పక్కనే.
అక్కడే కట్టుకుంటారు ఇల్లు కట్టిస్తే?
ప్లేస్ ఉంది సార్, ప్లేస్ ఉంది సార్,
ప్లేస్.
దాని పక్కనే
దీని పక్కనే ఉంది సార్. ఒక కొడుకుకి ఒక ఇల్లు అడుగుతున్నారు సార్.
ఇచ్చేసేయండి.
అలాగే సార్.
నాకు ఇంకా రెండు గొర్రెలు కూడా ఇస్తే
గొర్రెలు పెట్టిస్తాము, మేపుకుంటారా?
అవును సార్.
మేపుకుంటాం సార్.
ఇప్పుడు గొర్రెలు పొలాలకు తిరిగే గొర్రెలు, ఇంటికాడ మేపుకున్న గొర్రెలు
అదే పని
మామూలు ఈవినింగ్, మార్నింగ్ టు ఈవినింగ్ మేపుకుంటారు సార్.
వచ్చాయా?
ఈవినింగ్ అయితేనే ఒక కళ్ళం వేసుకొని అక్కడ గొర్రె పెట్టుకుంటారు సార్.
పెట్టుకుంటాం సార్.
అది చేస్తారు. అది ఇప్పుడు కదా, అవి రాలేదా?
అవును అవును సార్,
ఫామ్సే అవి రాలేదా?
అవును సార్. అది అవి లేవు సార్ ఇక్కడ. మామూలుగా వీళ్ళు బయటికి పోయి మేపుకొని వచ్చి సాయంత్రం కట్టు
అంటే ఇక్కడ గడ్డి కూడా ఉంటుంది కాబట్టి ఆ ఫామ్స్ మీకు ఐడియా ఉందా?
ఎస్, యాక్చువల్లీ పెద్దది అయిన తర్వాత మళ్ళీ దాన్ని పంపించి చిన్నది తీసుకుంటారు. అదొక కాన్సెప్ట్ ఉంది సార్.
Stall feeding.
Stop.
Yes,
ఒకప్పుడు కోళ్ళు తిరుగుతూ ఉండేటివి, కోళ్ళ ఫామ్, తర్వాత ఆవులు తిరుగుతూ ఉండేటివి. ఇప్పుడు ఆవులు ఇంటి దగ్గర పెట్టుకునే పరిస్థితి వచ్చాం. అదే మాదిరిగా ఇప్పుడు ఇవి కూడా గొర్రెలు కూడా ఇంటికాడనే ఉంటాయి, పొట్టేళ్ళు అవన్నీ, దాని మీదనే ఆదాయం వస్తుంది.
అవును సార్.
సరే, ఇక్కడ ముందు గొర్రెలు పట్టించండి ఒక యూనిట్, నేను మాట్లాడతాను.
అలాగే సార్. ఎస్.
ఫైంజల్ తుఫాన్ ప్రభావంతో ఏపీలోని పలు ప్రాంతాల్లో వర్షం పడుతుంది. తిరుమలలో నిన్న రాత్రి ఈదురుగాలులతో కూడిన వర్షం పడింది. మరోవైపు దట్టంగా కుమ్మేసిన మంచు, పెరిగిన చలి కారణంగా భక్తులు సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని తిరుమల తిరుపతి దేవస్థానం సూచించింది. పాప వినాశనం, శ్రీవారి పాదాల మార్గాలు తాత్కాలికంగా మూసివేశారు. వృక్షాలు విరిగిపడే ప్రమాదం ఉండడంతో తిరుమల తిరుపతి దేవస్థానం ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంది. ఫైంజల్ తుఫాన్ ప్రభావం కాకినాడ జిల్లా ఉప్పాడ తీరంపై తీవ్రంగా పడింది. రెండు రోజులుగా సముద్రంలో రాకాసి అలలు విరుచుకుపడుతుండటంతో తీరం కోతకు గురవుతుంది. పలుచోట్ల ఇళ్లు, చెట్లు, విద్యుత్ స్తంభాలు నెలకొరిగి సముద్రంలో కలిసిపోయాయి. ఉప్పాడ, మాయాపట్నం, సూరాడపేట, కొనపాపాపేట గ్రామాలు కోతబారిన పడడంతో బాధితులు నిలవనీయలేక రోడ్డున పడ్డారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే వర్మ తీర ప్రాంత గ్రామంలో పర్యటించి కోత ప్రభావాన్ని పరిశీలించారు. నిర్వాసితులను సురక్షిత ప్రాంతాల్లో ఇళ్లు నిర్మిస్తామని హామీ ఇచ్చారు.
రాష్ట్రంలో దారుణమైన పరిస్థితులు ఉన్నాయని, అవినీతి దోపిడీపైనే కూటమి నేతలంతా దృష్టి పెడుతున్నారని వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. తాజా పరిణామాలపై శనివారం సాయంత్రం గుంటూరు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. సంపద సృష్టించడం కంటే సంపద సంపద సృష్టించుకుంటామంతే మేమే దోచుకుంటామన్నట్లు వాళ్ళ తీరుందని సెటైర్లు వేశారు. ఈ క్రమంలో పవన్ కాకినాడ పోర్టు పర్యటనపై ఆసక్తికరమైన వ్యాఖ్యలు అంబటి రాంబాబు చేశారు.
తీసుకొచ్చాను, నాణ్యమైన మద్యం అతి చౌకగా ఇస్తాను, దళారులు ఉండరు అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మద్యం పాలసీలో ఏం జరిగిందో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. లాటరీని పెట్టారు ముందు, లాటరీలో ఎవరైనా వేస్తే వాళ్ళ సంగతి తెలుస్తామన్నారు. తర్వాత మళ్ళీ ఏదో సర్దుకుని అందరి చేత లాటరీ అలౌ చేశారు. కొన్ని చోట్ల అయితే చేయలేదనుకోండి. లాటరీలో గెలుచుకున్న వారికి, వచ్చిన వారికి షాపులు మేనేజ్ చేస్తున్నారు. ఇవాళ వాళ్ళు మేనేజ్ చేయాలంటే ముప్పై లక్షలు కట్టమన్నారు, నలభై లక్షలు ఒక్కో ప్రాంతంలో ఒక్కో రేటు. ఎమ్మెల్యేలు ముప్పై లక్షలు, నలభై లక్షలు, థర్టీ పర్సెంట్ వాటా లేదా ఫిఫ్టీ పర్సెంట్ వాటా తీసుకున్నారు. తీసుకుని బెదిరించారు. కొన్ని చోట్లయితే మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, నర్సరావుపేట లాంటి పట్టణాల్లో అయితే తగాదాలు జరిగాయి, దాడులు చేశారు బారుల మీద. మా ఎమ్మెల్యేకి వాటా ఎవరా, మీ సంగతి తెలుస్తామని దాడి చేసినటువంటి సందర్భం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో మాట్లాడుతున్నాడు పొద్దు ఇందాకే చూశాను నేను. మద్యం షాపుల్లో ఎవరైనా దళారులు ఏర్పడితే సహించను అంటున్నాడు. బెల్ట్ షాపులు ఎక్కడైనా పెడితే బెల్ట్ తీస్తాను అంటున్నాడు. ఎందుకే ఈ సొల్లు కబుర్లు నాకు అర్థం కాదు. మైక్ ముందేమో అద్భుతమైనటువంటి సొల్లు కబుర్లు చెప్పేటటువంటి కార్యక్రమం, అసలు బెల్ట్ షాపు లేనిది ఎక్కడ చెప్పండి? ప్రతి గ్రామంలోనూ ప్రతి పట్టణంలోనూ బెల్ట్ షాపుల కోసం పాటలు పెట్టారు. బెల్ట్ షాపులు అద్భుతంగా అఫీషియల్గా జరుగుతున్నాయి. ఎక్సైజ్ వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. ఎవరైతే డబ్బులు కట్టలేదో బ్రాందీ షాపుల వాళ్ళు ఎమ్మెల్యేలకి వాటి మీదకి వెళ్ళి రైడ్లు చేస్తున్నారు, పట్టుకుంటున్నారు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. తెల్లారి పట్టుకొచ్చి ఎమ్మెల్యేలకు డబ్బులు కడుతున్నారు. ఇది జరుగుతున్నటువంటి విషయం. చంద్రబాబు నాయుడు గారు మైక్ ముందు మాత్రం అద్భుతమైనటువంటి ఉపన్యాసాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మద్యం చౌకగా జరుగుతున్నాయి ఇక్కడ చెప్పండి, నాకు అర్థం కాలే. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాడు, మద్యం ఏమన్నా చౌకగా దొరుకుతుందా? ఎక్కడ చౌకగా లేదు. అంతకన్నా ఒక రూపాయి ఎక్కువే దొరికేటటువంటి పరిస్థితి ఆ మా రోజుల్లో కన్నా. ఈ విధంగా మద్యం షాపుల్లో విపరీతంగా దోచుకునేటటువంటి కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఎమ్మెల్యేలు చేస్తున్నారు. ఏ ఊర్లో ఆ ఊర్లో దందాలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
విద్యుత్ ఛార్జీలు పెంచి తమపై నిందలు మోపడం సరికాదని కూటమి సర్కార్ తీరుపై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో కరెంటు ఛార్జీలు పెంచుతామని చెప్పి రెండోసారి కూడా పెంచుతున్నారంటూ దుయ్యబట్టారు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి.
పదే వీటిని అమలు చేస్తానని చెప్పి చెప్పి ప్రకటించాడో వాటికి తూట్లు పొడవడం ఒక వంతు అయితే, మరొకటి, ఇప్పటికే దాదాపుగా ఒకసారి కరెంట్ ఛార్జీలు దీపావళి శుభ సందర్భంలో వడ్డించినటువంటి చంద్రబాబు మరొకసారి సుమారు తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయల కరెంట్ ఛార్జీలు వడ్డింపులకి ఈరోజు రంగం సిద్ధం చేసి ప్రజల మీద పెనుభారాన్ని మోపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అంటే దాదాపుగా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు నెలల్లోనే ఇప్పటి వరకు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి విద్యుత్ అదనంగా వసూలు చేయాలి ప్రజల దగ్గర నుంచి అనే అదనపు భారాన్ని ఈరోజు ప్రజలకు అనేక రకాలుగా ట్రూ అప్ ఛార్జెస్, ఇంధన సర్దుబాటు ఛార్జీలు, రకరకాలైనటువంటి పేర్లతో ఈరోజు ప్రజల నుంచి ముక్కుపిండి వసూలు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధపడ్డారు. ఒకసారి ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడు, ఏమనంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి అనేక కార్యక్రమాల వల్ల ఈరోజు ఈ విద్యుత్ ఛార్జీలు భారం పడుతుంది అని చెప్పి చెప్పాడు. చంద్రబాబు నాయుడు మాట్లాడేటువంటి ప్రతి మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకుంటే తప్ప చంద్రబాబుకి కూటమి పెద్దలకి నిద్ర పట్టేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీరు చేసినటువంటి ప్రతి పొరపాటు, మీరు ప్రజలను మోసం చేయాలనుకున్నటువంటి ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ నిందలు మోపడానికి మీరు సిద్ధపడడం, దానికి అనుకూలంగా కొంత పచ్చ మీడియా బాగా ఊదరం అనేటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో పరిపాటిగా మారిపోయింది. వాస్తవం చెప్పాలి అంటే ఈరోజు వీటన్నిటికీ కారణం ఆంధ్ర రాష్ట్రం విద్యుత్ రంగం పెను సంక్షోభంలో కూరుకుపోవడానికి ప్రధాన కారకుడు చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి అనేక రకాలైనటువంటి నిర్ణయాలు ఆశపడి అవినీతికి పాల్పడుతూ ఒప్పందాలు, విద్యుత్ ఒప్పందాలు, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ చేసుకోవడం వల్ల ఈరోజు రాష్ట్రానికి ఇటువంటి దుస్థితి ఏర్పడింది.
డ్రగ్స్ స్మగ్లింగ్ కోసం స్టార్ లింక్ లబ్ధిదారుల ఇంటికి వెళ్లి సీఎం చంద్రబాబు పెన్షన్ల పంపిణీ. బియ్యం కుంభకోణాన్ని పవన్ సీరియస్గా తీసుకోవడం హర్షణీయం. ఎంపీ పురంధేశ్వరి. కొండా సురేఖకు మంత్రి పదవిలో ఉండే అర్హత లేదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.